Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Amaravati మాస్టర్ ప్లాన్కి కొత్త రూపురేఖలు ఇచ్చే ప్రయత్నాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిమగ్నమైందా? ఇది కేవలం ఇరవై తొమ్మిది గ్రామాల వ్యవహారం అనుకునే వాళ్ళకి సమాధానం చెబుతూ రెండు జిల్లాలు విభజించిన తర్వాత చూస్తే కనుక నాలుగు జిల్లాల స్వరూపాన్ని మార్చేటువంటి నిర్ణయంగా ఇది మారబోతుందనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు మాస్టర్ ప్లాన్ అంటే Amaravati నగరానికి, సీడ్ క్యాపిటల్ ఏరియాకి మాత్రమే ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా సిఆర్డిఏ రీజియన్ మొత్తాన్ని కూడా ఒక మాస్టర్ ప్లాన్ రూపంలోకి తీసుకొచ్చేటువంటి ప్రణాళిక పైన కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఈ సిఆర్డిఏ ఏంటి, Amaravati మాస్టర్ ప్లాన్ ఏంటి, ఒకసారి ఆ డిఫరెన్షియేషన్ మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా Amaravati ని నిర్ణయించినటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలకమైన నిర్ణయం రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రణాళిక. అందులో భాగంగానే కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఇది మొత్తంగా సిఆర్డిఏ రీజియన్ ఈ పరిధిని మొత్తాన్ని చూస్తే కనుక ఈ మధ్యలో ఉన్నటువంటి కోర్ క్యాపిటల్ ఏరియా ఇది మాత్రమే Amaravati నగరం కింద రూపాంతరం చెందుతున్నటువంటి ప్రదేశం ఇది. అంటే ఓవరాల్గా దీన్ని ఒక తొమ్మిది జోన్లుగా విభజిస్తూ అప్పట్లోనే నిర్ణయం తీసుకున్నారు. సింగపూర్ కన్సల్టెన్సీ దీనిపైన వర్క్ చేసింది. సింగపూర్ సంస్థ తీసుకున్నటువంటి చూ చేసినటువంటి కొన్ని కీలకమైనటువంటి సూచనలు ఏంటంటే, రాజధాని ప్రాంతాన్ని ఫస్ట్ ఫేజ్లో రాజధాని ప్రాంతాన్ని మాత్రమే డెవలప్ చేసి తర్వాత ఈ అభివృద్ధి నమూనాని మొత్తంగా విస్తరించాలనేది ఈ ప్రణాళికలో భాగం. అప్పుడే అందుకే ఒక నిర్ణయం తీసుకున్నారు. కృష్ణా జిల్లా, అప్పుడు కృష్ణా జిల్లా ఉంది, ఇప్పుడు కృష్ణా జిల్లా ఇటు పక్కన, ఎన్టీఆర్ జిల్లా ఇటు పక్కన, అంటే రెండు జిల్లాలు అయింది ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో ముప్పై మండలాల్లో నుంచి దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల పదిహేను చదరపు కిలోమీటర్ల వైశాల్యం గల భూమిని తీసుకొచ్చి సిఆర్డిఏ పరిధిలోకి తీసుకొచ్చి పెట్టారు. అంటే ఉదాహరణకి హైదరాబాద్ లాంటి దాంతో పోల్చి చూసినప్పుడు హెచ్ఎండిఏతో ఎలా మనం పోలుస్తామో అలాగే సిఆర్డిఏ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇక గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఆరు మండలాల్లో మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు ప్రాంతాలను, అంటే చదరపు కిలోమీటర్ల వైశాల్యాన్ని ఇక్కడ సిఆర్డిఏ పరిధిలోకి తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు ఇప్పుడు విభజించినటువంటి జిల్లాలుగా మనం చూస్తే కనుక ఇటు పక్కన పల్నాడు జిల్లా, ఇటు పక్కన గుంటూరు జిల్లా, ఇటు పక్కన బాపట్ల జిల్లా ఉంటుంది. సో ఇది ఒక మూడు జిల్లాలు, ఇది ఒక రెండు జిల్లాలు, మొత్తం ఐదు జిల్లాలని ప్రభావితం చేసేటువంటి నిర్ణయం కాబోతుంది. ప్రస్తుతం మారుతున్నటువంటి పరిస్థితులు రెండు వేల ఇరవై ఏడు నాటికి Amaravati నగర స్వరూపాన్ని ప్రజల ముందరకు తీసుకురావాలని ఆశిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఆర్డిఏ స్వరూపాన్ని కూడా ఒక సమగ్రమైనటువంటి మాస్టర్ ప్లాన్ రూపంలో అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తోంది. దీనిపైన కసరత్తు చేస్తోంది. ఈ కసరత్తు ఏ విధంగా ఉండబోతోంది ఒకసారి దాన్ని కూడా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే Amaravati ని గతంలోనే Amaravati సీడ్ క్యాపిటల్ ఏరియాని ప్లస్ సిఆర్డిఏ రీజియన్ని తొమ్మిది మండలాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికని రెడీ చేసింది. Amaravati రాజధాని ప్రాంతంలో తొమ్మిది నగరాలు ఉండడం ఒకే ఆస్పెక్ట్ అయితే, టోటల్ సిఆర్డిఏ మొత్తాన్ని కూడా తొమ్మిది మండలాలుగా రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లోనే విభజించింది. ఈ మండలాలకు సంబంధించినటువంటి బౌండరీస్ పైన కూడా క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు ఈ బౌండరీస్ని కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఆల్రెడీ వాటిని కొంత విస్తరించేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. సో ఇక్కడ చూస్తే కనుక మనకి ఈశాన్య మండలము, ఉత్తర మండలము, పశ్చిమ మండలము, నైరుతి మండలం, దక్షిణ మండలం, ఆగ్నేయ మండలం, తూర్పు మండలం, మధ్య మండలం. మధ్య మండలంలోనే Amaravati రీజియన్ వస్తుంది. విజయవాడ సిటీ కూడా మధ్య మండలంలోకి సెంట్రల్ జోన్లోకి వస్తుంది. గుంటూరు సిటీ సౌత్ జోన్లోకి వస్తుంది. అలానే ఇక్కడ తెనాలి ప్రాంతం ఆగ్నేయ మండలంలోకి వస్తుంది. కీలకమైనటువంటి కొన్ని నగరాలు కూడా ఇటువైపు గన్నవరం కావచ్చు, ఇవన్నీ కూడా ఇందులో కలిసిపోయేటువంటి చిన్న చిన్న పట్టణాలుగా ఉన్నటువంటివన్నీ కూడా ఇందులో కలిస్తే సత్తెనపల్లి వరకు ఈ ప్రాంతం, సత్తెనపల్లి ఇవన్నీ కూడా ఇప్పుడు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రదేశాలు. సో ముఖ్యమైనటువంటి పట్టణాలు కొన్ని కనిపిస్తున్నాయి. ఇక్కడ జగ్గయ్యపేట కనిపిస్తుంది, ఇక్కడ నందిగామ కనిపిస్తుంది. సో ఈ చిన్న సైజు పట్టణాలుగా భావించేవన్నీ కూడా సిఆర్డిఏ పరిధిలోకి వచ్చేస్తున్నాయి. సో ఓవరాల్గా ఎనిమిది వేల చదరపు అడుగుల చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటి ఈ భూభాగం పైన ఇప్పుడు మాస్టర్ ప్లాన్ రూపొందించేటువంటి ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం ఒక కసరత్తు రూపంలో చేపడుతుంది. అప్పట్లోనే ఈ ప్రణాళికను తయారు చేసేటువంటి సందర్భంలో రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొని Amaravati రాజధాని ప్రాంతంగా అభివృద్ధి చెందితే ఆల్రెడీ విజయవాడకు ఒక ఐడెంటిటీ, గుంటూరుకు ఒక ఐడెంటిటీ ఉంది కాబట్టి సాంస్కృతికంగా ఇక్కడ తెనాలికి ఉన్నటువంటి ప్రాధాన్యం, రంగస్థల కళలంటే తెనాలి పేరే చెప్తారు అందరూ కూడా. సో అందుకని ఇక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇండస్ట్రీస్ని, light industry, light heavy weight industries కాకుండా లైట్ వెయిట్ ఇండస్ట్రీస్ని, చిన్న తరహా పరిశ్రమల్ని ప్రోత్సహించాలని చెప్పని మాస్టర్ ప్లాన్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అలానే హెవీ ఇండస్ట్రీస్ కోసం నైరుతి మండలం మొత్తాన్ని కూడా అక్కడ భారీ పరిశ్రమల్ని అభివృద్ధి చేయాలని చెప్పని భావించింది. ఇవన్నీ కూడా అప్పట్లో చేసినటువంటి ప్రణాళికలు. కానీ మొత్తం అన్నీ కూడా పూర్తిగా ఆగిపోయినాయి గత ఐదేళ్లుగా. ఇప్పుడు రాజధాని నిర్మాణం పరుగులు పెడుతున్నటువంటి సమయంలో గత ఐదేళ్లలో జరిగినటువంటి మార్పులు చేర్పులు రెండు వేల పద్నాలుగు నాటి పరిస్థితులు వేరు, రెండు వేల ఇరవై నాలుగు నాటి పరిస్థితులు వేరు. కాబట్టి ఈ ప్రాంతంలో గ్రీన్ బెల్ట్ ఎంత ఉండాలి, ఎకాలజీ మెయింటెనెన్స్ విషయంలో కానీ, కాలుష్య నివారణ విషయంలో కానీ, భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఏం చేయాలనే దానిపైన ఒక సమగ్ర ప్రణాళికని రూపొందించేటువంటి ప్రయత్నాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. ఒక విధంగా గ్రేటర్ అమరావతి స్వరూపంగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. మొత్తం విజయవాడ సిటీ, గుంటూరు సిటీ లాంటివి కూడా ఈ పరిధిలో కలిసిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు దీనిపైన కసరత్తు చేయడంతో పాటు సీడ్ క్యాపిటల్ అంటే సీడ్ యాక్సిస్ రోడ్ లాంటివి Amaravati నిర్మాణంలో చేసినటువంటి రహదారి వ్యవస్థ ఇప్పుడు దానిపైన కూడా కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ మండలాల మొత్తాన్ని కూడా దీని పరిధిలోకి వచ్చేటువంటి విజయవాడ అర్బన్, రూరల్, ఇబ్రహీంపట్నం, పెనమలూరు, మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు ఇవన్నీ కూడా ఇందులోకి వస్తున్నాయి. ఎందుకని అంటే గతంలో విజయవాడ నగరానికి సంబంధించి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే వీజీటీఎం అనేటువంటి సంస్థ పనిచేసింది. వీజీటీఎం అంటే విజయవాడకి గుంటూరుకి ఉన్నటువంటి డిస్టెన్స్ కేవలం ముప్పై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. కాబట్టి సమగ్రంగా ఒక Guntur urban development authority, Vijayawada urban development authority అని పెట్టేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి గతంలో ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ఈ నాలుగు ప్రాంతాలని కలిపి వీజీటీఎం అనేటువంటి ఒక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పనిచేసేది. ఇప్పుడు Greater Amaravati region development authority కింద ప్లానింగ్ చేస్తున్నట్టుగా ఒక సమాచారం వస్తుంది. అందులో ఇవన్నీ కూడా ఈ నగరాలు, పట్టణాలుగా ఉన్నటువంటి ప్రాంతాలు అన్నీ కూడా ఈ పరిధిలోకి వచ్చి డెవలప్మెంట్ ఆస్పెక్ట్ విషయంలో నిర్ణయాలు ఒక సమగ్ర అభివృద్ధి నమూనాను తయారు చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అలానే మరొక విషయం మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఆల్రెడీ ఔటర్ రింగ్ రోడ్డు ప్రణాళిక అనే దాన్ని ఆల్రెడీ ఆవిష్కరించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదముద్ర తెలిపింది. భూసేకరణ చేపట్టి దీని ప్రణాళికాబద్ధంగా ప్యాకేజీలుగా విభజించడం ద్వారా, మూడు ప్యాకేజీలుగా విభజించడం ద్వారా ఈ నిర్మాణ ప్రణాళికను అమలు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. సో ఒకసారి కనుక ఈ ప్రణాళికను అమ గమనించి చూస్తే ఇందులో కూడా ఏ ఏ ప్రాంతాలు అయితే ఇప్పుడు సిఆర్డిఏ రీజియన్ పరిధిలోకి వచ్చినాయో ఆ ప్రాంతాలన్నీ ఇక్కడికి వచ్చేస్తున్నాయి. ఇక్కడ గుంటూరు, ఈ తెనాలి మాత్రం రింగ్ రోడ్డుకి బయటకు వస్తుంది, కానీ విజయవాడ రింగ్ రోడ్ లోపలికే ఉంటుంది. మరికొన్ని ప్రాంతాలు, నందిగామ లాంటి ప్రాంతాలు కూడా రింగ్ రోడ్డు దగ్గరకు వచ్చేటువంటి బార్డర్ ఏరియాస్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ కనుక ప్రాపర్గా అమలు చేయగలిగితే outer ring road plus inner ring road, ఆ పరిధిలో కోర్ క్యాపిటల్ ఏరియా డెవలప్మెంట్, వీటన్నిటిని కూడా ఒక అభివృద్ధి నమూనాగా అన్ని ప్రాంతాలకు విస్తరించడానికి అవకాశం ఉంటుందని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రహదారి వ్యవస్థ, సీడ్ యాక్సిస్ రోడ్లను తీసుకొచ్చి ఔటర్ రింగ్ రోడ్డుకి కనెక్ట్ చేయడము, పాత Amaravati ప్రాంతాన్ని సాంస్కృతిక ఆధ్యాత్మిక కేంద్రంగా డెవలప్ చేయడం, ఇటువంటి ప్రపోజల్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వస్తున్నాయి. వీటన్నిటిని సమగ్ర అధ్యయనం చేయడం ద్వారా రాబోయేటువంటి రెండు నెలల్లో ఈ వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో ఒక ప్రతిపాదన పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. Amaravati రీజియన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి భారీ ప్రణాళిక ఉంటుంది. చా చాలామంది ఒక పేరు కూడా పెట్టారు, గరుడ అని చెప్పని, Greater Amaravati region urban development authority అని చెప్పని ఒక స్కీమ్ అమలు చేస్తారు అనేటువంటి మాట ఎన్నికల ముందర నుంచి కూడా చెప్తున్నారు. సో దాదాపుగా గ్రేటర్ అమరావతి స్వరూపానికి ఒక మొదటి అడుగుగా ఈ సమగ్ర ప్రణాళికను మనం చూడాల్సి ఉంటుంది. అంటే సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ అనేది గ్రేటర్ అమరావతి డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటుకి నాందిగా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చే రెండు నెలల్లో జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన సమగ్ర చర్చ తర్వాత ఒక ప్రణాళికని, ఒక ముసాయిదాని అసెంబ్లీలో ప్రతిపాదించేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఆమోదించిన తర్వాత ఇది గరుడ అర్బన్ ప్లాన్ కింద చూడాలి మనం. అంటే Greater Amaravati region urban development authority అనేది ఆవిర్భవించేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో Amaravati మాత్రమే, అంటే Amaravati ఇరవై తొమ్మిది నగరాలకు, ఇరవై తొమ్మిది ప్రాంతాలకి, గ్రామాలకు మాత్రమే పరిమితమైంది అనేటువంటి వాళ్ళకి సమాధానం చెప్పేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సమగ్ర అభివృద్ధి నమూనాని డిజైన్ చేయాలని భావిస్తుంది. ఇందులో ఆయా ప్రాంతాలకు ఉన్నటువంటి ప్రాధాన్యాలను బట్టి పరిశ్రమల అభివృద్ధి చేయడం కానీ, పారిశ్రామిక వాడలను డెవలప్ చేయడం కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని సద్వినియోగం చేసేటువంటి ప్రణాళికని, ఉపాధి కల్పన మార్గాల్ని విస్తరించేటువంటి ప్రయత్నాలు, మౌలిక వనరులు ప్రధానంగా తాగునీరు, సాగు తాగునీరుకి సంబంధించినటువంటి పరిశ్రమల అవసరాలకు సంబంధించినటువంటి నీటి వ్యవస్థలు, వాటితో పాటు రహదారి వ్యవస్థలు, భూగర్భ డ్రైనేజీ, ఒక సమగ్రమైనటువంటి పట్టణ నమూనాని తయారు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఈ మాస్టర్ ప్లాన్ని రూపొందించేటువంటి బాధ్యతని ఒక కన్సల్టెన్సీకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రాతిపదిక పరంగా ప్రభుత్వాన్ని ఏ విధంగా దీనికి ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి ప్రణాళికను దీన్ని అమలు చేయాలనేటువంటి విషయాన్ని ప్రభుత్వం ఇచ్చేటువంటి నియమావళి ఆధారంగా ముందుగా అధికారుల బృందం ఒక ముసాయిదా ప్రతిపాదన తయారు చేస్తుంది. ఆ తర్వాత ఒక సమగ్రమైనటువంటి ప్రతిపాదనని ఒక కన్సల్టెన్సీ సంస్థ రూపొందించేటువంటి అవకాశం ఉంది. సో దీన్ని అధికారికంగా ప్రకటించడానికి కొంత సమయం పట్టొచ్చు, కానీ అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చల ఆధారంగా Amaravati సమగ్ర స్వరూపానికి సంబంధించినటువంటి ప్రణాళిక పైన కసరత్తు తుది దశకు వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. బహుశా రెండు నెలల్లో జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దీన్ని ఫైనల్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.